ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జనవరి నెల పద్నాలుగవ తేదీ నుంచి ముప్పై ఒకటో తేదీ వరకు ద్వాదశ రాశుల్లో రెండవ రాశి వృషభ రాశి వారి పేరు మీద గవ్వల శాస్త్రం చూస్తున్నామండి. గవ్వల శాస్త్రం లకుట ప్రశ్న శాస్త్రం, చింతామణి శాస్త్రం అంటారు. తొమ్మిది గవ్వలు మూడు సార్లు వేసి వాటిని లెక్కబెట్టి వారి జ్యోతిష్యం, భూత భవిష్యత్తు, వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి. వృషభ రాశి వారి పేరు మీద వృషభ రాశి వారి జాతకంలో చెప్పాలంటే వారి లక్కీ నెంబర్ సిక్స్ అండి. ఆరు గవ్వలు పడ్డాయి. శుక్రమహారదశ గవ్వలు పడ్డాయి. దేవతల గురుడు మాత్రం దేవతలకు గురువు బృహస్పతి అయితే రాక్షసులకు గురువు శుక్రమహర్షు శుక్రుడు అండి. ఈ గ్రహం ప్రకారం చూడాలంటే మాత్రం చాలా వరకు లక్కు ఉన్నది వీరి జాతక బలంలా. పట్టిన పట్టు వదలరు, పట్టుదల భారీ ఉంటుంది. కరెక్ట్ మాత్రం వీరి జాతకంలో చూడాలంటే అనుకున్న సాధించేదాకా వదిలిపెట్టరు. లక్ష్మీకళ యోగ బలం ఉంటుంది. స్త్రీలకు అధికమైన ఫలితం ఉంటుంది. ముఖ్యంగా మాత్రం వారి జాతకంలో చూడాలంటే తల్లిదండ్రుల ఇంట్లో అయినా సరే, అత్తమాన ఇంట్లో అయినా సరే, సొంతంగా ఇంట్లో అయినా సరే, ఏ ఇంట్లో అయినా సరే లక్ష్మీకళ యోగ బలం ఉంటుంది వారి జాతక బలానికి. కానీ మాత్రం పెద్దలకి పెట్టే గుణం ఉంటుంది, తిట్టే గుణం ఉంటుంది, కొట్టే గుణం ఉంటుంది. మూడు గుణాలు ఉంటాయి. పుట్టింది అమ్మాయి అమ్మాయిల స్వభావ ప్రకారం చూడాలంటే మాత్రం వృషభ రాశి వారు మాత్రం రోహిణి నక్షత్రం, శ్రీకృష్ణుడు పుట్టిన నక్షత్రంలో వారు చాలా వరకు మాత్రం అన్ని విషయాల్లో మాత్రం క్లారిటీగా ఉంటారు. అన్ని విషయాల్లో మాత్రం గెలిచే అవకాశం ఉంటుంది. అంటే కష్టం లేకుండా ఏది ఫలితం రాదు, కానీ చాలా హార్డ్ వర్క్ చేసైనా సరే అనుకున్న సాధించే అవకాశాలు ఉంటాయండి. ముఖ్యంగా మాత్రం స్త్రీలు వీరు మాత్రం వివాహం కాని స్త్రీలు, ఇష్ట ప్రకారం వివాహం కావాలనుకునే స్త్రీలు మాత్రం కరెక్ట్ మాత్రం వారు మందార మందారం పూలు ధరించాలండి, కనకాంబరాలు ధరించాలండి. చాలా వరకు వారి మీద ఉన్న వివాహ దోషాలు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఇష్ట ప్రకారం వివాహం అయ్యే అవకాశం ఉంది వారి పేరు మీద. అలాగే వారి జాతకంలో చూడాలంటే మాత్రం పెద్దల ఆస్తి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. పెద్దల పేరు నిలబెట్టే కూడా అవకాశం కూడా ఉంటుంది. విద్యార్థులకు విద్య విషయంలో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వారి పేరు మీద. వారి విద్య కోరుకునే విద్య ఏదైనా కావచ్చు, డాక్టర్ కోర్సు కావచ్చు, ఇంజనీర్ కోర్సు కావచ్చు, బిజినెస్ కోర్సు కావచ్చు, లేదా ఐఏఎస్ కోర్సు కావచ్చు, ఐపీఎస్ కోర్సు కావచ్చు, ఏదైనా సరే వారు అనుకున్న సాధించే అవకాశం ఉంటుంది. వివాహ బలం కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. నరదిష్టి ఉన్నా కూడా తొలగిపోతుంది. శుక్రవారం చాలా మంచిదండి. మహాలక్ష్మికి పూజ చేయాలి, వారు అన్నదానం చేయాలి. అన్నదానం, గోదానం, భూదానం, సువర్ణదానం ఏది చేసినా పర్వాలేదు, కానీ ఎక్కువ అన్నదానం చేయాలి. మనం వందలు ఇచ్చినా, కోట్లు ఇచ్చినా, లక్షలు ఇచ్చినా కానీ మాత్రం ఇంకా కావాలనిపిస్తుంది. కానీ అన్నదానం చేస్తే కడుపు కడుపు నిండా కానీ అన్నదాత సుఖి చాలు చాలు అంటారండి. అక్కడితోనే మనకు అన్నదాత సుఖీభవాని వరం దొరికే అవకాశం ఉన్నదండి. చాలా వరకు శుభ ఫలితాలు కలుగుతాయి. రెండవసారి గవ్వలేసి చూద్దామండి వృషభ రాశి వారి పేరు మీద.
రెండవసారి గవ్వలేస్తే ఐదు గవ్వలు పడ్డాయండి. పంచ పంచగ్రహ కూటమి. మీరు జాతకానికి చూడాలంటే ఐదు గవ్వలంటే బుధమహారదశ అండి. బుధమహారదశ ఉంటే మాత్రం డాక్టర్ వారి డాక్టర్లకు చాలా వరకు కలిసి వస్తుందండి. ఇది డాక్టర్లు అంటే డాక్టర్లే కాదు అని మాత్రం నర్సులు కావచ్చు, లేదా మాత్రం మెడి మెడికల్ షాప్ రంగంలో చేసేవారు కావచ్చు, వ్యవసాయ రంగంలో చేసేవారు కావచ్చు, ఆరోగ్య రంగంలో పనిచేసేవారు కావచ్చు, చాలా శుభ ఫలితం ఇస్తుంది. అలాగే మాత్రం హోటల్ రంగం వారికి కూడా శుభ ఫలితం ఇస్తుంది. అలాగే మాత్రం సైన్స్ రంగం ఉన్న వారికి కూడా కలిసి వస్తుంది. అలాగే ఖగోళ శాస్త్రంలో కలిసి వస్తుంది. అలాగే కంప్యూటర్ రంగంలో కలిసి వస్తుంది. స్టాక్ మార్కెట్ రంగంలో కూడా కలిసి వస్తుంది. అలాగే వీరి జాతకంలో చూడాలంటే షేర్ మార్కెట్లో కూడా కలిసి వస్తుంది. ముఖ్యంగా వీరి పేరు మీద చూడాలంటే మాత్రం బుధగ్రహం మంచిగా ఉంటే మాత్రం చాలా వరకు మాత్రం వారు హైందవ ధర్మం పాటిస్తారండి. లెక్కల శాస్త్రంలో కూడా నంబర్ వన్ ఉంటారు. చార్టెడ్ అకౌంటెంట్ ఉంటారు. వంద మంది లెక్కలు చేయలేని వారు ఒక్కరే చేస్తారు కోట్ల పైసలైనా సరే. చాలా వరకు నాలెడ్జ్ చాలా ఉంటుంది, అదృష్ట యోగ బలం ఉంటుంది. కానీ బుధగ్రహం చెడుగా ఉంటే ఎట్లా ఉంటుందంటే అండి, మందమతి ఉంటారు, మతిమరుపు ఎక్కువ ఉంటుంది, కోప స్వభావం ఎక్కువ ఉంటుంది, తినే అన్నం జీర్ణం కాదు, నిద్ర పట్టదు, పడితే దయ్యం నిద్ర పడుతుంది, లేకుంటే అసలే నిద్ర పట్టదు, అరికాల నుంచి పడితే నడిదాకా నొప్పులు పడతాయి, ఇల్లు చూస్తే అడవి, అడవి చూస్తే ఇల్లు అంటూ తిరుగుతారు, ఎంత ఆస్తి ఉన్నా కానీ మాత్రం ఇంట్లో ఉండలేరు అని ఏదో ఒకటి పోగొట్టుకున్నట్టు ఉంటారు. నమ్మిన వారితో మాత్రం ఇబ్బందులు అవుతాయి, చికాకులు ఎక్కువవుతాయి. ఇసుంటి చిక్కులు చికాకులు దారిద్ర బాధలు వెళ్ళిపోవాలంటే అండి బుధగ్రహం ప్రకారం మాత్రం సత్యనారాయణ స్వామిని పూజ చేయటం కానీ, లేదా సత్యదేవుడు అంటారండి, సత్యం గల దేవుడు సత్యనారాయణ స్వామి అంటారు. సత్యనారాయణ స్వామిని పూజ చేయించడం కానీ, సొంతంగా చేయటం కానీ, లేదా సామూహికంగా మాత్రం సత్యనారాయణ స్వామిని పూజ చేపిస్తే చాలా వరకు వారి మీద ఉన్న బుధ దోషాలు తొలగిపోతాయండి. అలాగే బుధవారం రోజు మాత్రం బూడిద గుమ్మడికాయ మాత్రం ఇంటి ముందర కట్టాలండి. పచ్చని వస్త్రంతో ఆ దరిద్రం వెళ్ళిపోతుంది. అలాగే మాత్రం పచ్చని వస్తువులు మాత్రం దానం చేయాలండి. అది వస్తువులు తినే వస్తువులు కావచ్చు, వాడే వస్తువులు కావచ్చు, వస్త్రం కావచ్చు, పచ్చని వస్తువులు దానం చేయాలి. ఆ పీడ తొలగిపోయే అవకాశం ఉంటుందండి ఈ పదిహేను రోజులు. మూడవసారి గవ్వలేసి చూద్దామండి. ఇప్పటివరకైతే వారి పేరు మీద పడ్డాయి పదకొండు గవ్వలు పడ్డాయండి. మూడోసారి గవ్వలేస్తే ఇంకా ఆరు గవ్వలు పడ్డాయండి. శుక్రమహారదశ వీరికి వదిలిపెట్టట్లేదు. కళాకారులకు కలిసి వచ్చే అవకాశం ఉంది. సినీ కళాకారులు, టీవీ కళాకారులు, రంగస్థల కళాకారులు, అలాగే వర్ధమాన కళాకారులు, నటీనటులు, మీడియా రంగం వారు, నిర్మాతలు, డైరెక్టర్లు, అలాగే మాత్రం తెర వెనుక ఉండేవారు, తెర ముందర ఉండేవారు, సంగీత వాయిద్య కళాకారులు. కళాకారులు అంటే లక్షలాది రకాలు ఉంటారండి. కళాకారులకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే స్త్రీ స్త్రీతో మాత్రం చాలా వరకు లక్ష్మీప్రదం ఉంటుంది. అలాగే పురుషులకు స్త్రీలతో లక్ష్మీప్రదం ఉంటుంది, స్త్రీలకు పురుషులతో లక్ష్మీప్రదం ఉంటుంది. ఈ శుక్రగ్రహం చాలా వరకు యోగబలం మంచిదండి. కానీ శుక్రుడు మంచిగా లేకుంటే మాత్రం సంసారంలో సుఖముండదు, మానసిక అశాంతి ఉండదు ఉండదు. అలాగే మాత్రం అక్రమ సంబంధం పెట్టుకోవడం, అలాగే భార్యాభర్తలు అపార్థం అయి దూరం కావటం, అలాగే మాత్రం పెద్దల పెత్తనం నడిచి ఆడవారి పెత్తనం నడిచి సంసారం దెబ్బతినటం, అలాగే మగవారి పెత్తనం నడిచి భార్య తరపు వాళ్ళకి దెబ్బతినటం, ఇలాంటి సంఘటనలు జరిగే అవకాశం ఉంటుంది. స్త్రీ సంతానం ఎక్కువ కలుగుతూ ఉంటుంది. అలాగే ధనంలో నష్టమవుతూ ఉంటుంది. ఎంత ధనం వచ్చినా నిలబడదు. ఇల్లు చూస్తే అడవి, అడవి చూస్తే ఇల్లు అన్నట్టు అవుతాయి. ఇలాంటి సంఘటనలు, చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు వెళ్ళిపోవాలంటే అండి శుక్రవారం రోజు మాత్రం అమ్మవారికి మాత్రం లక్ష్మీ గణపతికి పూజ చేయాలండి. ఒంటరిగా అమ్మవారికి లక్ష్మీ పూజ చేయొద్దండి. లక్ష్మితో కలిసి ఉన్న విఘ్నేశ్వరునికి పూజ చేయాలి. ఆ పూజ చేస్తే వారి మీద ఉన్న దోషం వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. అలాగే చాలామంది మాత్రం ఇంటి ముందర మాత్రం లక్ష్మీదేవత ఫోటో పెడతారండి. ఎదురుగాని కనబడంగా ఎదురు కనబడేటప్పుడు గుమ్మమ్మలో ఎదురు పెడతారు. అలా ఎదురు పెట్టకూడదండి. ఆ లక్ష్మి ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోతున్నట్టు పెడితే మాత్రం ఇంటి లోపల పెట్టొచ్చు, కానీ ఇంటి బయట మాత్రం ఎదురుగా పెట్టవద్దు. కానీ మాత్రం అవసరమైతే మాత్రం గుమ్మం దాటినాక మాత్రం గోడకు ఇటు మూలంగా పెట్టొచ్చు, లోపల ఎక్కడైనా పెట్టొచ్చు, కానీ గుమ్మం ఎదురుగా పెట్ట పెట్టొద్దండి, మంచిది కాదు. మొత్తం గవ్వలు పదహారు గవ్వలు పడ్డాయండి. ఫస్ట్ ఆరు గవ్వలు, తర్వాత ఐదు గవ్వలు, ఇప్పుడు ఆరు గవ్వలు. ఆరవ సంఖ్య మాత్రం శుక్రగ్రహ సంఖ్య. వీరికి ఉత్తరం సైడు కలిసి వచ్చే అవకాశం ఉన్నది. ఉత్తరం మూల చోటు కావచ్చు, ఉత్తరం మూట బాల ఉత్తరం మూట బా ఉత్తరం మూల బాట కావచ్చు, ఉత్తరం మూల మాత్రం వీధిపోటు ఉన్నా కూడా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అనుకున్న పని జయమయ్యే అవకాశం ఉన్నాయి. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు తొలగిపోతాయండి. ఇందాకన్నట్టు లక్ష్మీ గణపతికి పూజ చేస్తే చాలా వరకు శుభయోగాలు కలిసి వస్తాయండి. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.